TALRadio Telugu ప్రేక్షకులకు నమస్కారం. టాల్ వ్లాగ్స్కి స్వాగతం. నేను మీ ఆదర్శ్. ఇంతకుముందు మనం వరి నాట్లు వేసేటప్పుడు కూలీల కష్టాలేంటి, వారి బాధలేంటి ఇవన్నీ చూసాము. అలాగే రైతులకు కూడా చాలా కష్టాలు ఉంటాయి. అంటే సరైన సమయానికి కూలీలు దొరక్క, కూలీలకు ఇంతింత పెట్టుబడులు పెట్టలేక చాలా రకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వ్యవసాయ రంగంలో కూడా కొత్త కొత్త మిషనరీస్ ఇన్వెంట్ చేయడం జరిగింది. సో ఇలాంటి వాటిని రైతులకు అందుబాటులో తెస్తూ వారు కూడా ఒక వ్యాపారంగా దీన్ని కొనసాగిస్తున్న యువత చాలామంది ఉన్నారు. సో అలా రైతులకు ఉపయోగపడుతూ వారు కూడా వ్యాపారంలో చక్కగా సంపాదించుకుంటూ యువత కొత్త బాటలో నడుస్తూ ఉన్నారు. అలాంటి ఒక యువకుడితో ఈరోజు మనం మాట కలుపుదాం.
నా పేరు శీలం మహేష్, ఎర్రపాడు గ్రామం, నూతనకల్ మండల్, సూర్యాపేట డిస్టిక్.
ఇలా హార్వెస్టింగ్ జరుగుతుంది కదా, ఇంతకుముందు వరి కోతలు అంటే ఎలా ఉండేది?
ఇంతకుముందు 2000 సంవత్సరం నుండి నాకు ఐడియా ఉందండి. 2000 సంవత్సరంలో అంతకుముందు రైతులందరూ కూలి వాళ్ళని పిలుచుకొని చేయితో కొడవలతో కోసుకొని ఒక 2 రోజులు ఆరిన తర్వాత మళ్ళీ వాటిని అంతా ఒక కాడ పెట్టుకొని కుప్ప, ఆ కుప్ప ఎడ్లతోటి ట్రాక్టర్తో దొక్కించుకొని మళ్ళీ కుప్ప నూకి ఆ ఒడ్లు పట్టుకొని గాలి పట్టుకొని బస్తాలు నింపుకొని ఎడ్ల బండి మీద తీసుకొచ్చుకొని చాలా రిస్క్ ఉండేది అది. ఒక ఎకరానికి ఎంత లేదన్నా ఒక 30 కూళ్ళు 40 కూళ్ళు అయ్యేది.
చాలా పెద్ద.
ఇప్పుడు ఏం లేదు, వస్తే ఒక గంట సేపట్లో అయిపోతుంది హార్వెస్టింగ్ తోటి.
అంటే ఇప్పుడు ఈ పనులన్నీ మిషన్ చేసేస్తుందా?
ఆ మిషన్ చేసేస్తా. అంటే ఇప్పుడు కోసి డైరెక్ట్ వడ్లు ఇక పట్టేది కూడా లేదు, డైరెక్ట్ మనకు ట్రాక్టర్లో పోస్తే తీసుకుపోయి ఐకేపీలో పోసుకొని అమ్ముకోవడం జరుగుతుంది. ఇక ఇంటికి తీసుకుపోయి పట్టించుకోవడం
ఇప్పుడు క్రాప్కి వచ్చిన వరకు మిషన్ పెట్టేస్తే ఆటోమేటిక్గా వడ్లు అయ్యి బయటకు వస్తాయి.
డైరెక్ట్ వడ్లే వస్తాయి.
ఓకే, ఎంత?
ఇప్పుడు ఇక అంతకుముందు లెక్క పెద్ద ప్రాసెస్ లేదు, ఇప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది.
ఓకే,
లేకపోతే ఇప్పుడు జరిగే అంటే ఈ సీజన్లో ఈ ఇంత చాలా పొలాలు ఇప్పుడు ఈ వాటర్ సోర్స్ ఎక్కువ వచ్చాయి ఇక్కడ ఏరియాలో. ఇన్ని పొలాలు చేయాలంటే రైతుల వల్ల కాకపోతే ఈ కూలి వాళ్ళు కూడా సరిపోకూడదు.
దొరకపోతుండే.
హార్వెస్టింగ్ వచ్చి చాలా చాలా సులభం అది.
నీకు ఈ harvester గురించి ఎప్పుడు తెలిసింది? మీరు కొనుక్కోవాలని ఎప్పుడు అనుకున్నారు?
నాకు harvester గురించి అంటే నాకు 2008 నుండి నేను మా నాన్న వాళ్ళు అదే వ్యవసాయం చేస్తుంటే వాళ్ళు ఎమ్మటి పోతుండేది. పోతుండే క్రమంలో మేము కూడా హార్వెస్టింగ్ వాళ్ళు వేరే వాళ్ళు తెచ్చినప్పుడు తెచ్చి కోపించినాం. కోపించిన తర్వాత ఒక 2 years తర్వాత నాది ఇంటర్ అయిపోయింది. కొంచెం డిగ్రీ మధ్యలో ఉన్నప్పుడు అంటే పార్ట్ టైమ్గా నేను 2012లో ఏజెంట్గా బండి తీసుకొని వచ్చాను harvester. బండ్లో 2 బండ్లు నడిపించుకుంటూ అట్లా ఒక 5 years నడిపాను. ఆ తర్వాత నడపడం ఏంది, మనం కూడా ఒకటి తీసుకుందాం ఒక ఆలోచన, అంటే ఖాళీ ఉండే బదులు మనం కూడా ఏదో ఒకటి చేస్తే అయిపోతుంది, మనమే తీసుకుందాం అనే ఒక ఆలోచన వచ్చి తీసుకుందాం అనే ఒక ఆలోచన టైంలోనే అప్పుడు ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఇట్లా అగ్రికల్చర్లో ట్రాక్టర్లు హార్వెస్టర్లు ఇస్తుంటే మాకు దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు గాదరి కిషోర్ కుమార్ని కలిసి ఇట్లా సార్ ఇట్లా మేము ఇట్లా అదే పని చేస్తున్నాం, అంటే మా ఊర్లో కోతలు అవి ఏజెంట్ తెచ్చుకునేది, కొంచెం నాకు సబ్సిడీ కల్పిస్తే నేను తీసుకుంటా సార్ అదేనంటే ఆయన కిషోర్ అన్న ఏమంటే ఓకే అని తమ్ముడు తీసుకోపోరా అని చెప్పేసి మా ఊరుకు నాకు harvester ఇవ్వడం జరిగింది.
harvester ఇచ్చిన తర్వాత నేను అప్పుడు ఈ 2018లో నాకు harvester వచ్చేసింది నా సొంతంగా నేను తీసుకున్నప్పుడు.
2018 నుంచి. ఇప్పుడు ఈ harvester ని అంటే ఎలా రెంట్ వైజ్ పే ఉంటుందా, పేమెంట్ ఎలా ఉంటుంది మీకు ఇన్కమ్?
మాకు ఇప్పుడు గంటకి 2000, 2200 అట్లా అట్లా నడుస్తుందండి. ఇక నేను మ్యాక్సిమం మా ఊర్లో 2000 మటుకు వస్తానండి. ఎక్కడ అంటే ఇక 200 రైతుల మీద ఎందుకు వేయడం అనే ఆలోచనతో నేను 2000 మటుకు తీసుకుంటాను మా ఊర్లో అందరికీ.
ఇంతకుముందు మీరు తెచ్చుకున్నప్పుడు అంటే మీరు స్టార్టింగ్లో ఉన్నప్పటికీ ఇప్పటికీ?
అప్పుడు నేను అంటే ఏజెంట్ చేసిన టైంలో 1300, 1400 ఉండేదండి. ఇప్పుడు 2000. అన్నీ మెయింటెనెన్స్ పెరిగినాయి, డ్రైవర్ జీతాలు పెరిగినాయి. మరి డ్రైవర్లు ఇద్దరు డ్రైవర్లు దీనికి, ఇక వాళ్ళందరూ మెయింటెనెన్స్ అటు ఇటు తిండి అవి ఉంటాయి కదా అట్లా.
ఇప్పుడు ఈ మిషన్ ఓన్లీ ఒక వరి మాత్రమే వస్తుందా ఇంకా వేరే?
వరి వస్తుంది, పెసరు వస్తుంది, మొక్కజొన్న వస్తుంది, కంది చేను వస్తుంది, ఇవన్నీ వస్తాయి.
ఓహో, ఓకే.
ఆ మినుములు వస్తుంది, పోతే బొబ్బర్లు వస్తాయి.
అంటే మీకు ఇయర్లీ వర్క్ అయితే ఉంటుందా? 365 డేస్ ఉంటుందా వర్క్?
మా అంటే అన్ని ఏరియాలో అట్లా నడుస్తుంది. మా ఏరియాలో మాత్రం పెసరు చేను కోస్తాం మేము, వరి కోసుకుంటాం.
ఓకే.
అంత చూడి ఇక్కడ మాకు దొరికేది అదే 2 సీజన్లు.
ఈ సీజన్లో అంటే ఈ రెండు సీజన్లు వరి 2 సీజన్లు.
పెసరేను 2 సీజన్లు యాసంగిలో వేస్తారు. అంటే అది ఎక్కువ రాదండి, ఎంత ఒక 30 ఎకరాలు ఒక అంటే అదే ఇప్పుడు ఎండాకాలం ఒక 30, వానాకాలం ఒక 30 ఎకరాలు పెసరు వస్తుంది. ఇది మాత్రం నాకు అంటే సీజన్కి ఒక 200 నుండి 250 మధ్యలో వస్తుంది. ఇప్పుడు కొంచెం ఈ మధ్యలో వర్షాలు వచ్చి వర్షాలకు కొంచెం దిగబాటు ఉండడం కొంచెం ఇబ్బంది అవుతుంది. కానీ ఎప్పుడైనా 200 to 250 మధ్యలో ఉంటుంది.
యా. ఈ harvester మెయింటెనెన్స్కి ఇంకా మరి ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి మీకు?
ఇక అట్లా ఇక ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్న రిపేర్లు వస్తూనే ఉంటాయండి, పెద్దగా వచ్చినప్పుడు కూడా వస్తాయి. కాకపోతే ఇప్పుడు మెయింటెనెన్స్ అన్ని విధాలుగా పెరిగి కొంచెం ఉన్నది. ఈ వర్షాలు అనేది లేకుంటుండి మంచిగా నడిస్తే ఫీల్డ్ harvester మీద ఒక అంటే ఒక ఫ్యామిలీలో కొంచెం
మంచిగా సర్వైవ్ అవ్వచ్చు. ఇప్పుడు దీన్ని మెయింటైన్ చేయడానికి ఎంతమంది ఉంటారు మీరు?
ఇప్పుడు నేను అంటే ఇప్పుడు మెయింటెనెన్స్కి ఆ పైసలు తీసుకురా అంటే మామూలుగా బిల్లులు అడుక్కొని డీజిల్ తేవడం, వాళ్ళకు లంచ్ తీసుకురావడం, మళ్ళీ పోయి అక్కడ ఫీల్డ్ చూసి రావడం, నేను నా పని అది.
ఓకే.
మామూలుగా మెయింటెనెన్స్ నాది. వాళ్ళు మెయిన్ డ్రైవర్ ఒక ఆయన ఉంటాడు, ఒక ఆయన హెల్పర్ ఉంటాడు. వీళ్ళిద్దరు బండి వెంబడి ఎప్పుడు ఉండాల్సిందే, వీళ్ళిద్దరు ఉంటారు నాకు.
సో ఇద్దరు పని చేస్తూ ఉంటారు, వాళ్ళకి మీరు ఎంప్లాయ్మెంట్ ఇస్తారు.
ఇద్దరు ఉంటారు.
మీరు ఎన్ని ఏరియాస్ వరకు కవర్ చేస్తున్నారు ఇక్కడ?
అంటే సీజన్కి ఒక 200 ఎకర్స్ కవర్ చేస్తాం.
ఓకే, అంటే ఈ ఏరియానైనా పక్క జిల్లాలు అట్లా?
నేను పక్క జిల్లాలో అంటే ఒక 2 years క్రితం బయ్యారం పోయాను.
ఆహా.
బయ్యారం పోయి అక్కడికి వస్తే అక్కడికి అన్ని అంటే ఇక్కడ సీజన్ అయిపోతుంది కదా, అన్ని బండ్లు అక్కడికే వచ్చి కొంచెం తక్కువ ఫీల్డ్ రావడం, అక్కడికి పోయి ఆ మెయింటెనెన్స్, ఆ డ్రైవరు వాళ్ళ మెయింటెనెన్సే సరిపోతుంది. ఇక అట్లా అని ఏమంతగా బెనిఫిట్ లేదు కానీ అంటే ఇక పోవడం లేదు. 2 years పోయినా మళ్ళీ ఆపేసి ఇప్పుడు కొంచెం వర్షాలు లేవు కదా, ఈ సీజన్ వెళ్దామని ఒక ఆలోచన ఉంది.
ఇందులో కాంపిటీషన్ ఎట్లా ఉంది మీకు? కాంపిటీటర్స్?
కాంపిటీషన్ అంటే ఇప్పుడు మా ఊర్లో నాది ఇంకొక అతని బండి ఉంది, రెండు బండ్లు ఉన్నాయి. మా ఇద్దరికి మస్తుగా సరిపోతాయి ఇక్కడ ఉంటే. అంటే మస్తు అంటే మస్తు ఏం కాదు, కోసుకుంటాం ఇబ్బంది లేకుండా.
మనకు ప్యాడీ వరి ఎక్కువనే ఉంది కాబట్టి.
ఒక్కొక్కనే ఉంది అంటే వేరే ఊరు పక్క ఊరు బండ్లు కూడా వస్తాయి, కోసుకుంటారు. కాకపోతే కొంచెం మనకు మన ఊరు కదా, మనకు కొంచెం ఎక్కువ ఫీల్డ్ అంటే ఎప్పుడు ఇక్కడే ఉంటాం కాబట్టి మనం ఎక్కువ పోయడం జరుగుతుంది.
ఇప్పుడు రైతుకు ఎలాంటి లాభాలు ఉంటాయి ఈ harvester యూజ్ చేయడం వల్ల?
రైతుకు అంటే అంతకుముందుకు ఒక 30 కూళ్ళు అంటే సుమారుగా ఒక రైతుకు ఒక 2 గుంటల మీద ఒక కుంచాడు అంటే ఒక 50 కేజీలు సుమారుగా ఒక కూలి. 50 కేజీల వడ్లు కూలీ ఇచ్చేది ఒక 20 నుండి 30 మధ్యలో కూలి అవుతాయి కదా, ఆ టైప్లో మనకు ఒక పుట్టి వరకు వడ్లు వెళ్ళిపోతాయి ఒక ఎకరానికి. అట్లా ఎకరానికి ఒక పుట్టేడంటే ఎంత లేదన్నా ఒక 12,500 ఉంటుంది ఇప్పుడు సుమారుగా. ఈ 12,500 మనం ఒక గంట ఓవల మనం ఒక ఎకరానికి పోయడానికి ఒక గంట లేదు అంటే ఒక గంట మావు ఆ టైంలో కంప్లీట్ అయిపోతుంది. ఒక 2500 నుండి 3000 మధ్యలో ఒక రైతు ఒక ఎకరాన్ని కంప్లీట్ చేసుకుంటాడు. ఆ విధంగా అయితే ఒక 12 నుండి 13,000 పడుతుంది.
ఓ ఓకే,
చాలా డిఫరెంట్ ఉంది. అట్లా మనకు ఎంత లేదన్నా ఒక 9,000 10,000 డిఫరెంట్ ఉంది.
టైం కూడా సేవ్ అవుతుంది.
చాలా టైం ఉంటుంది మనకి. ఏమంటే ఇక రిస్క్ లేదు, వర్షం వచ్చింది మబ్బులు భయపడేది ఏం లేదు. ఒక గంట సేపు మిషన్ వచ్చిందంటే కదా కంప్లీట్ రోడ్లు పడతాయి, పట్టలు కప్పుకోవడమే డైరెక్ట్గా.
అండ్ దీనివల్ల ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా పని అంటే బెనిఫిట్స్ కాకుండా లాసెస్ ఏమన్నా ఉన్నాయా రైతుకి?
రైతుకు లాస్ ఏం లేదు, చాలా సేఫ్టీ.
ఏముండదు.
మిషన్ లేకపోతే అసలు రైతులు వ్యవసాయాలు చేయలేరు, ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా నడపలేరు.
మీకు ఈ harvester తో అంటే ఈ బిజినెస్లో లైఫ్ ఎలా ఉంది?
200 గంటలు కోస్తే సుమారు ఒక 4 లక్షల రూపాయలు. అందులో రైతులు అందరూ కొంతమంది ఇస్తారు, కొంత మంచితోటి చెడుతోటి వాళ్ళు 3,50,000 వచ్చినా కానీ ఇక ఒక ఇప్పుడు డ్రైవర్లకు అయితే డీజిల్కి అయితే డీజిల్కి ఎంత లేదన్నా 1 లక్ష రూపాయలు అవుతుంది.
మెయింటెనెన్స్
డ్రైవర్లకు ఒక 50,000 అవుతుంది. మెయింటెనెన్స్ సుమారు ఒక అంటే 60 నుండి 70 వేల వరకు మెయింటెనెన్స్ వస్తుంది. అంటే చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి కదా, బేరింగ్స్ అని, ఆయిల్ అని, గేర్ ఆయిల్ అని చాలా రిపేర్స్ ఉంటాయి. అవన్నీ మెయింటెనెన్స్ సహా ఒక 1,00,000 1,20,000 వరకు సీజన్కి మంచిగా నడిస్తే ఒక 1,00,000 1,20,000 వరకు సుమారుగా మనకు బెనిఫిట్ ఉంటుంది.
సీజన్కి. మరి ఇంకా ఇందులో ఇంప్రూవ్ కావాలి, ఇంకా పైకి వెళ్ళాలి అంటే ఈ ఫీల్డ్లో ఏమేమి ఉంటాయి, ఏంటంటే నెక్స్ట్?
అంటే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఈ కాలువలో కెనాల్లో కాలువలు వస్తున్నాయి కదా, ఈ వాటర్ సోర్స్ ద్వారా ఇప్పుడు కొంచెం ఇప్పుడు టూ వీలర్లు అనేది కొంచెం అంటే మెరక పొలాల్లో ఇదే బాగా నడుస్తుంది. అంటే అన్ని విధాలుగా రైతుకు సేఫ్ ఏది అంటే రైతు కోపించుకున్న దానికి ఇది 2000 తోటి అయిపోతుంది ఒక గంటకి. చైన్ మిషన్స్ ఇప్పుడు ట్రాక్ వచ్చినాయి, ఇప్పుడు 4 వీలర్స్ వచ్చినాయి. అవన్నీ ఇప్పుడు ఒక గంటకు 3000 4 వీలర్ తీసుకుంటున్నారు.
ఓకే.
ఒక గంటకి 3500 సుమారుగా 3500 3000 నుండి 3500 వరకు ట్రాక్ తీసుకుంటున్నారు. ఇవి ఒక అంటే టైం కూడా సేపు ఉంటుంది అవి. ఇది ఒక గంట గంట మామూలు అయిపోతుంది, అది ఒక గంట గంటన్నర 2 గంటల దాన్ని కూడా పట్టచ్చు.
ఆహా.
కానీ కాకపోతే ఎంత బురదలోనైనా ట్రాక్ వస్తుంది, ఎంత బురదలోనైనా ట్రాక్ వస్తుంది.
ఓకే.
సుమారు ఒక ఎకరానికి ఒక 4 నుండి 5,000 వరకు ఒక ఎకరానికి పడుతుంది ట్రాక్ అయితే.
ఓకే.
4 వీలర్ అయితే ఒక 3500 నుండి 4000 వరకు 4 వీలర్ అవుతుంది.
ఓకే,
అన్ని విధాలుగా కరెక్ట్గా ఆరు పొలం మంచిగా ఉందంటే మాత్రం ఇది రైతుకి చాలా సేఫ్టీ. 2 వీలర్ చాలా తక్కువ రేట్లో నీట్గా ఉంటుంది పని.
ఇది బెటర్.
గడ్డి కానీ దిగబడకుండా బొందలు బొందలు కాకుండా నీట్గా అంటే ఇట్లా గాడీలు పడకుండా నీట్గా వస్తుంది. చూస్తే యథావిధిగా చూడనీకి నీట్గా అనిపిస్తుంది, పొలం బాగుంటుంది, ఈ విధంగా ఉంటుంది.
ఈ టూ వీలర్ నడిస్తే చాలా బాగుంటుంది ఫీల్డ్.
ఓకే.
ఆరబెట్టుకొని రైతు కొంచెం ఓపిక ఉన్న వాళ్ళు, కొంచెం ముందు జాగ్రత్త తీసుకున్న వాళ్ళకు చాలా సేఫ్ రైతుకి.
ఓకే.
మళ్ళీ ఫ్యూచర్లో దున్ననీకి కూడా ఇబ్బంది ఉండదు అన్నట్టు, ఇట్లా గాడీలు పడకుండా అట్లా చాలా నీట్గా ఉంటుంది ఇట్లా ఈ టూ వీలర్ తోటి వస్తే.
ఓకే. హుహు.
అట్లానే నేను ఎక్కువ టూ వీలర్ తోటి మా రైతులందరికీ ముందుగా చెప్తా, అంటే ముందుగా ఆరబెట్టుకోండి, నీట్గా ఉంటుంది, కోపించుకుందాం మంచిగా.
హ్మ్. హ్మ్.
అంటే మీరు కూడా ఇప్పుడు తక్కువ పెట్టుబడులు ఎక్కువ అవుతున్నాయి, రైతు తక్కువ మిగులుతుంది ఆదాయం.
అవును. అవును.
అట్లా కాకుండా మనందరం కలిసి ఏం చేయాలంటే అందరినీ ఒక్కోసారి మీటింగ్ పెడతాను, రైతులందరూ మీటింగ్ పెట్టి ఇట్లా మీరు ముందుగా ఆరబెట్టుకోవాలి, ఈ అంటే ఈ టైంలో పచ్చిదనం ఉన్నప్పుడు ఆపితే వరి తొందరగా పదనారి మనకు ఈజీగా నడుస్తుంది అని చెప్పేస్తే మన దగ్గర రైతులందరూ అందరూ మన కాడికి ఎప్పుడు కలిసనే ఉంటారు కదా ఊళ్ళో.
హుహు.
ఆ విధంగా కలిసినప్పుడు అందరు చెప్పి నేను క్లియర్గా తీసుకుంటాను.
అదే రెగ్యులర్‌గా. ఇంకా వేరే మిషన్‌లు గడ్డి చుట్టడానికి.
ఆ గడ్డి చుట్టడానికి ఇప్పుడు వచ్చినాయి బేలర్స్ వచ్చినాయి.
హ్మ్.
గడ్డి చుట్టే మిషన్స్ ట్రాక్టర్కి, అంటే ఇప్పుడు మనకు సుమారుగా డ్యువెల్ క్లాస్ ఉన్న బండ్లు ఇప్పుడు కొత్తగా గడ్డి కట్టే మిషన్స్ వచ్చినాయి.
ఇంకా వ్యవసాయానికి సంబంధించి ఎలాంటి మిషనరీ ఉందని? హ్మ్.
అంటే ఇప్పుడు అంతకుముందు గడ్డి కట్టాలంటే కూడా చాలా ఖర్చు అది. ఎట్లా అంటే ఒక ఎకరానికి ఒక నలుగురు కూలోళ్ళు తీసుకొస్తే 4 ఆరుల 2500 3000 దానికి సుమారుగా ఒక ఎకరానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ గడ్డి మిషన్ వచ్చి ఒక 25 రూపాయలు 30 రూపాయల వరకు గడ్డి కట్ట ఒక కట్టకి, ఒక అందాజగా ఒక నాకు తెలిసి ఒక 50-60 కట్టలు కడుతుంది ఎకరానికి.
హుహు. ఈజీగా చుట్టేస్తది.
చుట్టి ఏమంటే గంట సేపట్లో ఏమంటే పక్క వేసుకొని లాటేసుకొని, ఇక పెద్దగా అవసరం లేదు. ఒక రైతు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడ మనిషి వీళ్ళిద్దరు కలిసి ఆమె పెట్టుకుంటారు, పట్ట కప్పుకొని ఈజీగా ఆ దారాలు కోసేసి ఏమంటే బర్రెలకు కానీ ఆవులకు కానీ మిగతా వాటికి, అంటే ఇక మన ఇంట్లో ఉండే జంతువులకు మంచిగా మేతకి పనికి వస్తుంది.
అదే. మెయింటైన్ చేసుకోవచ్చు. యెస్. హ్మ్.
ఇప్పుడు ఈజీగా అయిపోతుంది.
యాహ్!
ఇప్పుడు ఈ పని కూడా చాలా ప్రాసెస్ ఉండే, కుప్పలు నూకినాక ఎండ పెట్టడం, లేదా గడ్డి ఆరింది అనుకుంటే అంతలో వర్షం వస్తే అంత తడిచిపోయి ఆగమాగం ఉండే పరిస్థితి.
హ్మ్. కట్టలు కట్టడం. Okay. Thank you bro. All the best.
<laughs> Okay, thank you.